అష్టాక్షరిని గూర్చి పదములేరి ఏరి ప్రస్తుతించే అన్నమాచార్యుండు అష్టాక్షరిని గూర్చి పదములేరేరి ప్రస్తుతించే. కీర్తనతో దేవి కీర్తి పెంచి, కీర్తనతో దేవి కీర్తి పెంచి. త్యాగయ్యయే వచ్చి, త్యాగయ్యయే వచ్చి రాగమాలికలిచ్చి, త్యాగయ్యయే వచ్చి రాగమాలికలిచ్చి యోగైక దుర్గతో భోగైక దుర్గతో యోగి అయ్యే, భోగైక దుర్గతో యోగి అయ్యే. ఇక్కడ ఆపుదామా? ఇంకో పాదం చెప్పైనా అంటే దీనికి మళ్ళీ ఎత్తుగీతి కూడా ఉంది కదా.
గీత ఉంది కదా, ఈ నాలుగు పాదాలు,
ఈ నాలుగు ఇంకో పాదం చెప్పేస్తాను అయితే పూర్వార్ధం కింద వేసుకుందాం.
నాలుగు పాదాలు పూర్వార్థం కింద
అవతల కూడా నాలుగు పాదాలు ఉన్నాయి చిన్నవి.
కాబట్టి అది ఉత్తరార్థం.
సరే. క్షేత్రయ్య క్షేత్రయ్య ఈ క్షేత్ర పాత్రత మన్నించి, క్షేత్రయ్య ఈ క్షేత్ర పాత్రత మన్నించి.
క్షేత్రజ్ఞుడై జయక్షేత్రుడయ్యే, క్షేత్రజ్ఞుడై జయక్షేత్రుడయ్యే. చాలా గొప్ప పద్యం వచ్చింది నాయన, వస్తున్నది. ఇంకా 4 పాదాలు ఉన్నాయి చిన్నవి, రేపు చెప్పుకుందాం తర్వాత.
ధన్యవాదాలు.
ఇప్పుడు చిన్న విరామం. అంటే గాంధీ గారి భాషలో పని మార్పు విశ్రాంతి అన్నారు. విశ్రాంతి అంటే పని మారటం అన్నారు. ఇప్పుడు వర్ణనల నుంచి ఆశకు మారుతున్నాం.
అంతే, అదే విశ్రాంతి.
అదే విశ్రాంతి.
ఇతరు విచ్ఛేద సంజ్ఞక అన్నట్టు.
అది
సంస్కృతంలో యతి అంటే అక్కడ ఆపటమే యతి.
ఏది
తెలుగులో యతి అంటే అలా ఒప్పుకోడు, వాడికి వీడికి వస్త్రాలు సమానంగా ఉండాలి,
మళ్ళీ చుట్టాలు రావాలి.
అక్షరాలు సమం అయితేనే యతి తెలుగులో. సంస్కృతం వాళ్ళు కొంచెం ఉదారులు, అక్కడ ఆగిపోతే చాలు యతి.
ఆశు కె శ్రావ్య. కె శ్రావ్య.
ముందుకు రా తల్లి, అక్కడ వచ్చాడు.
గురువు గారికి నమస్కారం.
తల్లి
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మీ అమ్మగారిని ఆ అమ్మ కనకదుర్గమ్మతో పోల్చింది.
మా అమ్మను. అమ్మ మాయమ్మ కనక దుర్గమ్మ గనుక, అమ్మ మాయమ్మ కనక దుర్గమ్మ గనుక, నన్ను కన్నది కవితాసనాథమనగా, నన్ను కన్నది కవితాసనాథమనగా. అమ్మయు సుశీలమ్మ అమ్మ గనుక, మా అమ్మ పేరు సుశీలమ్మ. అమ్మయు సుశీలమ్మ అమ్మ గనుక, అమ్మయు సుశీలమ్మ మాదు అమ్మ గనక, మాకు అమ్మ గనక.
కనక వర్షము కురిపించే కనుటలోని. కవితా కనక వర్షం. ఆ సుశీలమ్మ మాయమ్మ అమ్మ గనుక కనక వర్షము కురిపించే కనుటలోని. నేను పుట్టినప్పుడేమో పాత మిద్దెలు, చిన్న ఎత్తుగల మిద్దెలు, అన్ని కర్రలు తడకలు అవన్నీ వేసి పెట్టిన ఊళ్ళు, పల్లెటూళ్ళు. నన్ను కన్నప్పుడు ఆ దంతెల మీద మా అమ్మ ఇలా ఒక క్షణం అట్లా వెళ్ళి వచ్చేప్పటికీ ఒక పెద్ద పాము అది ఇలా మీదికి వాలిందట. ఏం ప్రమాదం చేస్తుందో అని భయపడిపోయి మా అమ్మ, ఇంకా ఆమె వస్తే అందరూ వచ్చారు. స్వామి నీ పేరే పెట్టు, మా ఇంటి దైవము గురునాథస్వామి, గురప్ప అంటారు శివుడు. సరే, నాగా అనే పేరు అందరికీ ఉంటుంది ఇంట్లో మామూలుగా. అట్లే నాకు అట్లా ఒక ఆపద వచ్చింది కాబట్టి ఏదో నెలల పిల్లవాడిని ఇంకా స్వామి నీ పేరే పెట్టుకుంటాము అని మొక్కుకున్నారట. అందుకని నాగఫణి అని పెట్టుకున్నారు పేరు. అలా మొక్కుకోగానే 2 నిమిషాల్లో అది అలా వెనక్కు పైకి వెళ్ళి బయటకు వెళ్ళిపోయింది. ఆ రోజుల్లో ఏదో ఎవరో వచ్చి పట్టుకోవటము పామునేమో ఇవన్నీ ఏమీ లేవు. ఎవరికన్నా చెప్పితే పామును ఏమన్నా చేస్తారేమో అని ఒక భయము, పల్లెటూరు, దాన్ని ఏమీ చేయకూడదు, ఇట్లా అన్ని భావాల మధ్యలో ఆ నాగఫణి అన్న పేరు స్థిరమైంది అక్కడ. నా వయస్సు 20-30 మధ్యలో, 30 అయిన తర్వాత అంటే ఇప్పుడు ఓ 40 ఏళ్ళ వాళ్ళు, 35 ఏళ్ల వాళ్ళు, నాతో సమానమైన వయస్కులు నా పేరు గల వాళ్ళు ఎవరు ఉండరు. ఓ 20 ఏళ్ళు 25 ఏళ్ళు చిన్నవాళ్ళు అయితే చాలామంది నా పేరు పెట్టుకున్నారంటే ఆ రోజుల్లో నన్ను చూసి తల్లులు ఆ పేర్లు పెట్టుకున్నారు వాళ్లకు, ఆ పిల్లలకు. అలా ఇప్పుడు ఆంధ్రదేశంలో కనీసం ఒక 10-15 మంది అయితే నాకు తెలిసి ఉన్నారు నా పేరు పెట్టుకున్న వాళ్ళు. ఇంకా అందరికీ ఉండవచ్చుగాక. చాలా మా అమ్మగారి గురించి పద్యం చెప్పించినారు, చాలా సంతోషము.
ఈ
మా అమ్మ కూడా సభకు వచ్చేదే, రావాల్సిందే ఆమె. ఈ వాతావరణం వల్ల ఏదో కొంచెము అసౌకర్యంగా ఉండి ఆమెకి ఎప్పుడూ ఒక మాత్ర వేసుకోదు, ఒక జ్వరం రాదు. కొంచెం ఆమెకు జ్వరం వచ్చినట్లు అయింది నిన్న. సరే నేను అమ్మ నువ్వు ఇక్కడెందుకు ఈ వాతావరణంలో అని ఆమె మళ్ళీ hyderabad కు వెళ్ళింది. లేకుంటే ఈ సభలో కనిపించేది. నా ప్రతి సభకు మా అమ్మ వస్తుంది, ఈ సభకే రాలేదు కొంచెం సౌకర్యం లేక.
అదే ఈ అమ్మ ఎలాగో ఉంది కదా అని సరే నాయన నేను అక్కడే ఉంటాలే అన్నట్టు ఉంది మా అమ్మ. అంటే అక్కడికి వెళ్ళింది, మళ్ళీ వచ్చి కూడా నేను చూసుకుంటాలే అని చెప్పింది ఈమె. తర్వాత
ఈ ఆశువు శ్రావ్యంగా ఉంది, ఇచ్చిన అమ్మాయి కూడా శ్రావ్య
ఓహో తల్లి
కనుక ఈ ఆశువు ఆశం అనబద్దనహతి అని మరొక ఆశువు కూడా లంకా దుర్గాప్రసాద్ గారు ఒక ఆశువుని ఇవ్వబోతున్నారని తెలిసింది.
రండి.
సభా సరస్వతి మాడుగుల నాగఫణి శర్మ గారికి నమస్సుమాంజలి. వేదిక మీద ఆశీనులైన అయిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి గారిని వర్ణిస్తూ ఆసువుగా చెప్పవలసిందిగా తమని ప్రార్థిస్తున్నాను.
ఏదో హృదయము గ్రహించి ప్రశ్నలు వేస్తున్నట్లు అనుకుంటున్నా. నాకు ఎక్కడ దక్షిణామూర్తి చూడటము కన్నా శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి అంటే చాలా ఇష్టము నాకు. ఆయన్ని అట్లా ఎంతసేపు అయినా చూస్తూ ఉందాము, ముందు త్వర త్వరగా తీసుకెళ్తారు స్వామి దర్శనానికి, కానీ నాకు అక్కడ ఇష్టం ఉండదు ఆ తొందరగా వెళ్ళటం. అక్కడ కాసేపు కూర్చోనో ఆగో దక్షిణామూర్తిని చూస్తూ ఉండాలని అనిపిస్తుంటుంది. అంత సుందరముగా ఉంటాడు శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి. ఎంత ముగ్ధ మనోహరం అంటే చెప్పలేము, అంత బాగుంటాడు ఆయన. మళ్ళీ మళ్ళీ చూడాలి, అక్కడే ఉండిపోవాలనిపించేంత సౌందర్యం ఉంటుంది అక్కడ. ఆ అలంకారము కూడా అంత రమణీయంగా చేస్తారు అక్కడ దక్షిణామూర్తికి. అనలంకృతుడైనా ఆయన అందం చాలా గొప్పది, అలంకృతుడైతే అది గొప్పది. అంటే ఎక్కువ అని చెప్పలేను, అనలంకృతుడైనా అలంకృతుడైనా అంతే సౌందర్యం ఉన్న దేవుడు దక్షిణామూర్తి అక్కడ. దక్షిణామూర్తి దాక్షిణ్య దక్షుడగుచు, దక్షిణామూర్తి దాక్షిణ్య దక్షుడగుచు, అమృత కవనాలు నానోటి కందజేసే, అమృత కవనాలు నానోటి కందజేసే, అఖిల విద్యల సారం, అఖిల విద్యల సారం ములంత, అఖిల విద్యల సారం ములన్ని గూర్చి ఒకటిగా చేసి నాకిచ్చి వనర నిలిపే.
ఒకటిగా చేసి నాకిచ్చి వనర నిలిపే.
నిలిపే. తస్మై శ్రీ గురుమూర్తయే నమః
నమయిదం శ్రీ దక్షిణామూర్తయే
అని చక్కని ఆశ సాగింది. ఇప్పుడు 26వ వర్ణనాంశం ఏ చెన్నకేశవ.
గురువుగారికి నమస్కారాలు. కనకదుర్గ అమ్మవారిని మత్త కోకిలలో వర్ణించండి. కనకదుర్గ అమ్మవారిని మత్త కోకిలలో వర్ణించండి.
కదా కనక అని లఘు చేస్తే
ఛందస్సు మారుతుంది.
అని ఉండని ఏమవుతుంది? ఇప్పుడు ఆయనకు తెలిసింది మత్త కోకిల అన్నాడు,
అక్షరమాల ఉత్పలమాల చంపకమాల లాంటిదే.
అవతలకి వెళ్దాం, ఏముంది
ఉత్పలమాల చంపకమాల లాగానే అక్షరం మారుతుంది.
అట్లా అట్లా అంతే, దానికి ఏదో పేరుంది కదా,
తరళం అని పేరు, తరళం అని
తరళము. మన మంచిదే. ఏమి మత్త కోకిలే కాకపోతే ఏముంది, కొంత కోకిల అవుతుంది
కొన్ని లఘువులు అవుతుంది అంతే.
అదే. ఎందుకంటే అమ్మవారి కనకం వస్తుంది, లేకుంటే మత్త కోకిలలో కనక రాదు. కనుక వృత్తంలో చిన్న మార్పు చేద్దాం, అంటే మొత్తం అంతా కోకిలే, ఆ మత్త పక్కకు పెడతాం అంతే. మధుర కోకిల, మత్త కోకిల కాకుండా
ఎందుకంటే అమ్మవారిని అట్ట అనకూడదు, అమ్మవారిని అట్ట మత్త అనకూడదు, అనకూడదు, అనకూడదు.
అనకూడదు. అది చాలా బాగా చెప్పారు, అనకూడదు కాబట్టి. కొత్త వృత్తం ఏమీ లేదు,
దానికే సుగంధి అని పేరుంది, దానికే తరళం అని పేరుంది.
అదే తరళము సుగంధి ఇవన్నీ అవుతాయి. ఏదైనా అక్కడక్కడ కోకిల అనేది అయితే ఉంటుంది అట్లనే, అందులో మార్పేమి ఉండదు.
అది మిగిలిన కోకిలలు వసంత ఋతువులోనే ఉంటాయి, అమ్మవారు ధ్రువ కోకిల అన్ని ఋతువుల్లోనూ ఉంటుంది.
ఇంకొక 3 వర్ణనలు మాత్రమే ఉన్నాయి ఇది అయితే. అందువల్ల ఇది కాగానే మన స్వరపది మొదలవుతుంది. విద్వాంసులు మహనీయులందరూ వచ్చి ఉన్నారు, చూశాను నేను. అయితే ఇంకా వర్ణనలు అయిపోతున్నాయి, ఇంకా 3 మాత్రమే ఉన్నాయి. ఓ 10 నిమిషాలు.
కనకవర్షము కనకవర్షము కురియుదానవు, కనకవర్షము కురియుదానవు. కనకమీవె మహాంబికా. ఏమైంది? సవరణ. కనకవర్షము కురియుదానవు కల్పవృక్షమహాంబికా. కనకవర్షము కురియుదానవు కల్పవృక్షమహాంబికా. వినని వారికి విన్నవారికి, వినని ఇక్కడ పడుతుంది ముందు, వినని వారికి విన్నవారికి వెన్నుదన్ను మహేశ్వరి. తర్వాత
రెండు పాదాలు పూర్తయ్యాయి. తరువాత 27వ అంశం, డి రాజేష్.
గురువుగారికి ప్రమాణములు. ప్రపంచ రాజకీయాలలో భారతదేశ ప్రాముఖ్యతను మీకు ఇష్టమైన ఛందస్సులో వర్ణించండి.
భారతము విశ్వగురువై, భారతము విశ్వగురువై భూరథమును నడుపగలదు. భారతము, భారతము విశ్వగురువై భూరథమును నడుపగలదు.
భూరథమును నడుపగలదు భువి కృష్ణుండై. రథం నడిపినవాడు ఆయన కదా సారథి. భూరథమును నడుపగలదు భువి కృష్ణుండై. మంచి ప్రశ్న వేశావు నాయన.
మంచి ప్రశ్న, మంచి పూరణము.
అంటే సరే, పూరణ అమ్మవారి దయ మంచి పద్యం వచ్చింది.
భూరథం,
భూరథమును క్షోణీరథో హరిశరో మేరుధన్వా, శివుడికి పేర్లవన్నీ.
అది
భూమిని రథముగా చేసుకుని నడిపాడు మహానుభావుడు.
ఈయన చక్రంగా ఉంది.
ఏమి
రెండు పదాలు పూర్తయిన నాన్న కందపద్యం
శివుడికి ఆయన శివుడు వచ్చాడు ఇక్కడ.
28.
అదే కృష్ణ ఇక్కడ రథం అయ్యేటప్పటికే ఆయన వచ్చాడు.
కృష్ణుడు వచ్చాడు ఇక్కడ.
28వ అంశం పి ప్రజాపతి.
bramsri గురువు గారికి నా నమస్కారాలు. మరియు వేదిక యందు ఉన్న, వేదిక ముందున్న అందరు పూజ్యులకు, పెద్దలకు నా నమస్కారాలు. మార్చబడిన కాశ్మీరం, మారిన ప్రజల జీవన విధానం, దాన్ని ఉత్పలమాలలో వర్ణించండి గురువు.
అతను ఏమడిగాడు మీ అందరికీ వినపడిందే? మార్చబడి
మార్చబడిన కాశ్మీరము, మారిన ప్రజల జీవన శైలి. వాడు చాలా జాగ్రత్తగా అన్నాడు. ముందే మారలే, మార్చబడింది. చాలా 370 ఆర్టికల్ తీసేశారు. మన మహానుభావుడు అక్కడ కూర్చున్నాడు కదా మోడీ గారు, మార్చేశారు. ఒకసారి మార్చి చేశారు అక్కడ సైన్యముతో.
భారత జెండా ఎగిరింది.
అందువల్ల అది ఆ రకంగా మార్చబడినది.
లాల్ చౌక్లో భారత జెండా ఎగిరింది. సాయికృష్ణ గారికి మంచి ఆహారం ఉంది.
సాయికృష్ణ ముందే భారతము విశ్వగురువై భూరథమును నడపగలదు అన్నప్పుడే ఆయన చాలా ఇలా ఆనంద కందళితుడయ్యాడు.
మీరము మీరమంచు పొలిమేరలు మీరిన, మీరము మీరమంచు పొలిమేరలు మీరిన వేరు పోరువారి మీరము మీరమంచు పొలిమేరలు మీరిన పోరువారికిన్. శత్రువులు పోరువారు ఎప్పుడు వారు పోరు పెడుతూ ఉంటారు. ఎప్పుడు మీరము మీరమని అంటుంటారు బయటికి. మీరటమే వాళ్ళ పని. మీరు
ఆ పిల్లవాడి చిరునవ్వు అచ్చ తెలుగు తెప్పించేస్తుంది మొత్తం.
మీరము మీరమంచు పొలిమేరలు మీరిన పోరువారికిన్. దారుణమైన కోరలను, దారుణమైన కోరలను ధైర్యముగా తెగగోసి నిల్పి, దారుణమైన కోరలను ధైర్యముగా తెగగోసి నిల్పి కా. స్మీరము అవతల వస్తుంది. తర్వాత రెండు పాదాలు. మీరము మీరమంచు పొలిమేరలు మీరిన పోరువారికిన్ దారుణమైన కోరలను ధైర్యముగా తెగగోసి నిల్చి కా. అక్షరం
ఆ తర్వాత ఏదో నువ్వే రాసేసుకుంటావు, కారణంగానే తర్వాత ఏదో రాసుకుంటాడు.
అది పిల్లవాడు కదా ఆనందించని అని కాకుండా చెప్పాను, లేకుంటే అక్షరం ఆపుతున్నాను అనేవాడిని. తర్వాత
తర్వాత 29 బి తేజ,
గురువుగారికి నమస్కారములు.
గట్టిగా చెప్పు.
మొన్న అబుదాబీలో వెలసిన స్వామి నారాయణ హిందూ దేవాలయం గురించి మీకు నచ్చిన
ఓ
ఛందస్సులో వివరించండి.
నాని నాని నానా పాదం వచ్చేసింది.